Vijayawada నగరం ఈ ఫ్లడ్స్కి అతలాకుతలమైన విషయం అందరికీ తెలిసిందే. అయితే మెజారిటీ వార్డులలో వాటర్ యాక్చువల్గా పోవటం జరిగింది. అయితే 61, 62, 63, 64లో ఇంకా వాటర్ ఉంది. ఆ వాటర్ ఉండటానికి కారణం ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు కండ్రిగ జంక్షన్ నుంచి నున్నాబోయే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డుకి ఒకవైపు కంప్లీట్గా వాటర్ చాలా ఎక్కువ ఉంది. ఆ వాటర్ యాక్చువల్గా పోతే తప్ప 61, 62, 63, 64లో వాటర్ పోదు. నేను యాక్చువల్గా ఈ యొక్క దీన్ని పరిశీలిస్తున్న అధికారులందరూ యాక్చువల్గా వచ్చి స్టడీ చేశాము. అల్టిమేట్గా ఏంటంటే ఈ నున్నా రోడ్లో ఒక సైడ్ ఉండే వాటర్ రెండో పక్క వస్తే తప్ప టౌన్లో ఉండే వాటర్ యొక్క ప్రెషరు తగ్గదని దీన్ని యాక్చువల్గా ఒక 10 పాయింట్స్లో కట్ చేయమన్నాం. రోడ్డు కట్ చేసి ఆ వాటర్ అంతా ఇటు పక్కకు పోతే టౌన్లో ఉండే వాటర్ యొక్క ప్రెషర్ తగ్గి ఆ వాటర్ అంతా మళ్ళా కిందకి పోతుంది. అందుకని యాక్చువల్గా ఇప్పుడు అధికారులందరూ నైట్ అంతా ఈ 10 పాయింట్స్ ఎక్కడైతే కట్ చేస్తున్న రోడ్డుని జేసీబీలు 10 జేసీబీలు తెప్పించారు, ప్రక్కన తెప్పించారు, వాటి ద్వారా కట్ చేస్తున్నారు. అది కట్ చేస్తే మార్నింగ్కి ఇక్కడ ఉన్న వాటర్ కొంత భాగంగానే కిందకి వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఈ రైట్కి లెఫ్ట్కి తీసుకుంటే కనీసం 6 అడుగులు ఉంది, 6 అడుగులు ఉంది. కానీ సెంటర్ డివైడ్ ఉండటం వల్ల ఈ వాటర్ అవతలకి అవతలకి పోవట్లేదు. అంతేకాని ఆ పక్క రోడ్డుకి ఈ పక్క రోడ్డుకి హైట్లో ఒక డిఫరెన్స్ ఉంది. అందువల్ల అవన్నీ ఇంజనీరింగ్ అధికారులు స్టడీ చేశారు. ఇంత తేడా ఉండటం వల్ల ఆ వాటర్ రావట్లేదని ఈ రోడ్డు కట్ చేస్తున్నారు. ఈ రోడ్డు కట్ చేస్తే ఈ వాటర్ వెళ్ళిపోతే రేపు సాయంకాలానికి 61, 62, 63, 64లో ఉండే నీరంతా వెళ్ళిపోయేటట్టుగా ప్లాన్ చేశారు. అధికారులు చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను.